ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మరొక నూతన దినమును చూచుటకు దేవుడు మనకు అందరికీ అనుగ్రహించిన ఆయుష్ను బట్టి ఆరోగ్య బలములను బట్టి దేవునికి వందనములు తెలియజేయుచు ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. స్నేహితులారా, ఈ అందించబడుచున్నటువంటి వాక్య ధ్యానములు అనేకులకు చేరులాగున షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాము. ప్రత్యేకంగా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు ఈ వాక్య ధ్యానముల ద్వారా ధైర్యమును ఆదరణను పొందగలరు. అదే రీతిగా ఈ పరిచర్య ప్రోత్సహించబడుటకు ప్రార్థించగలరని కూడా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము రాజులు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము. యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని లేదా దైవ సంకల్పము ఏమై ఉన్నది అనే విషయాలు బయలుపరచబడుట మనము గమనించవచ్చు. మానవుని జీవితము అనేది తాను జన్మించినది మొదలు జీవితాంతం వరకు ఎన్నో రకములైనటువంటి పరిస్థితులను, సమస్యలను నిత్యము ఎదుర్కొనుచు తన మనుగడను కొనసాగించాల్సిందే. ఎందుకంటే నాకు సమస్య లేదు, నాకు బాధ లేదు, నాకు ఆయాసము దుఃఖము లేదు, నాకు సమస్యలే రావు అని చెప్పగలిగినటువంటి వ్యక్తులు కానీ ఏది కూడా ఈ భూమి మీద ఇప్పటి వరకు లేదండి. ఎందుకంటే నిత్యము ఏదో ఒక రకమైనటువంటి పరిస్థితి, నిత్యము ఏదో ఒక రకమైనటువంటి సమస్య మనిషిని వేధిస్తూనే ఉంది, పరీక్షిస్తూనే ఉంది.
ఆయాసానికి, దుఃఖానికి గురి చేస్తూనే ఉంటుంది. ఇలాంటి సందర్భంలో అది శారీరకమైనటువంటి పరిస్థితులు బలహీనతల, మానసికమైనటువంటి పరిస్థితుల, ఆధ్యాత్మిక విశ్వాస భక్తి సంబంధమైనటువంటి సమస్యల, అవి ఎలాంటివైనా ఉండవచ్చు. అంతేకాకుండా సగటు మానవుల జీవితాలను మనం చూసినప్పుడు ఎన్నో గొడవలు, ఎన్నో హింసలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఓర్వలేనితనాలు, అసూయ ద్వేషముల చేత నింపబడి ఓర్వలేని తనముల చేత ఒకరిపైన ఒకరు దాడులు చేసుకొనుచు సమస్యాత్మకమైనటువంటి నెమ్మది సమాధానము అనుభవించలేనటువంటి పరిస్థితిలో మానవుడు మనుగడ కొనసాగిస్తున్నాడు అనేది గొప్ప సత్యమండి. కాబట్టి ఇందులో ఆరోగ్య సంబంధమైన ఉండవచ్చు, అప్పుల బాధలు ఉండవచ్చు, దాడులు చేయాలి అని హింసించాలనేటటువంటి ఎలాంటి పరిస్థితులు మన చుట్టుముడుతున్నాయో మనకు తెలియదండి. ఆ వచ్చే సమస్య ఈ విధంగానే వస్తుంది, ఈ విధమైనటువంటి బాధలే వస్తవి, ఇలాంటి కష్టాలే వస్తాయి, ఇలాంటి సమస్యలే వస్తాయి అని ఎవరము ఎప్పుడు కూడా చెప్పలేదు. ఎందుకంటే ఏ సమస్య ఏ విధంగా మనల్ని ఆవరిస్తుందో తెలియలేనటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉంటున్నాం. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఇది ఒక ప్రజానికాన్ని కాపాడుతూ, సంరక్షిస్తూ, వారి యోగక్షేమాలను గమనిస్తూ, వారు ప్రమాదానికి గురి చేయబడకూడదు అని, వారు నష్టపోకూడదు అని, వారు సమస్యల్లోనికి వెళ్ళకూడదు అని దైవ దర్శనం ద్వారా ఇదిగో ప్రవక్త వారి యొక్క జీవిత విధానంలో కావలసినటువంటి సమాచారమును అందిస్తూ ఈ సమస్యలు అనేటివి చుట్టుముట్టకుండా ఆ ప్రజల జీవన విధానాన్ని కాపాడుతున్నటువంటి సందర్భము. అలాంటి సందర్భంలో వారి రక్షింపబడడానికి, వారు యుద్ధములోనికి రాకుండా ఉండడానికి ఏమి జరుగుతుంది అనే ఆలోచనలో ఉన్నప్పుడు మరొక రాజు ఇదిగో దీనికంతటికీ ఇతడే కారణము అని చెప్పబడినటువంటి మాటను బట్టి ఆయనను తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నటువంటి సందర్భము. ఆయన ఎవరో కాదు, ఎలీషా ప్రవక్త. ఈ ప్రవక్త తీసుకొని వెళ్ళడానికి సిద్ధపడుతూ తీసుకొని వచ్చినటువంటి సైన్యమును, రథములను, వీటన్నింటినీ చూస్తూ ఇదిగో ప్రవక్త యొక్క పనివాడు భయపడుతున్నటువంటి సందర్భం ఇది.
కాబట్టి ఇక్కడ మనం గమనించినప్పుడు ఇదిగో ఆ పనివానికి కనబడుతుంది ఏంటంటే, తన చుట్టూ ఉన్నటువంటి దాడి చేయడానికి, లేదా బానిసగా తీసుకొని పోవడానికి, లేదా ఏదో రకమైనటువంటి బాధకు గురి చేసేటటువంటి పరిస్థితిని గురించే అతడు ఆ పనివాడు ఆలోచన చేస్తూ భయానికి లోనైనటువంటి పరిస్థితి. అందుకే పదహారవ వచనం మనం చూసినట్లు అయితే అక్కడ జ్ఞాపకం చేస్తుంది. ఏమంటున్నాడు అంటే, అతడు భయపడవద్దు, మన పక్షమున నున్నవారి కంటే అధికులై ఉన్నారు అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు ఆ ప్రవక్త మాట్లాడుచున్నటువంటి ప్రార్థన ఏంటంటే, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కళ్ళను తెరువుము. ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కళ్ళు తెరవజేసెను గనక వాడు ఎలీషా చుట్టూ పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచెను. నిజమే, మన చుట్టూన్నటువంటి పరిస్థితులను చూసినప్పుడు మనం అక్కడే ఆగిపోతాము. మన అనారోగ్యము ఇదే అని తెలిసినప్పుడు మనం అక్కడనే ఆగిపోతూ ఉండవచ్చు. సమస్య ఇది అని తెలిసినప్పుడు అక్కడనే ఆగిపోతూ ఉండవచ్చు. నేను జయించలేను, నేను పరిష్కరించుకోలేను, ఈ బాధని ఎట్లా అనుభవించాలని కృంగిపోతూ ఉండవచ్చు. కానీ ఆ పరిస్థితిని దాటి పరిష్కరించగలిగినటువంటి ఆ ఆలోచన వైపు అడుగులు వేసినప్పుడు గొప్ప జవాబు మనకు దొరుకుతూ ఉంటుంది అనేది. అందుకే దేవుని వాక్యం ఒక మాట అంటుంది, ఏమని అంటే, భరించగలిగినటువంటి అంతవరకే దేవుడు శోధిస్తాడంట. ఆ శోధనను జయించడానికి కూడా మార్గాన్ని ఆయనను చూపిస్తాడంట. దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా ఈ పనివాని ఆలోచన మనోనేత్రములు తెరవబడలేంది. సమస్యను చూస్తున్నాడు, భయానికి గురి అయినాడు, ఆందోళన చెందుతున్నాడు, అయ్యో మనకి ఇట్లయిపోయా, ఈ విధంగా అయిపోయా అనే బాధకు ఆయన లోనవుతున్నాడు. కానీ తన ప్రవక్తలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని అతడు గమనించలేకపోతూ ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు ప్రవక్త, వీడు చూచినట్లు వీని కన్నులు తెరువుము. నిజమే, మన చుట్టూన్నటువంటి ఎదురవుతున్నటువంటి జరుగుతున్నటువంటి పరిస్థితులు మనల్ని ఆందోళనకు గురి చేస్తూ ఉండవచ్చు, సమస్యల్లోనికి నెట్టివేస్తూ ఉండవచ్చు, ధైర్యమును కోల్పోయేటటువంటి విధంగా చేస్తూ ఉండవచ్చు. నీ కుటుంబంలో నీ పిల్లల ఆరోగ్యం కావచ్చు, నీ కుటుంబం ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఏ విధమైనటువంటి సమస్యనైనా కావచ్చండి. ఆ సమస్యను పరిష్కరించగలిగినటువంటి ఆలోచన వైపు మనం దృష్టి నిలపగలగాల. అందుకే వెంటనే అతని కన్నులు తెరవబడగానే అతడు చూసినటువంటి భయాన్ని కాదు, ఆ పరిస్థితులను కాదు, ఆ సమస్యను కాదు, దాన్ని దాటించగలిగినటువంటి దేవుని యొక్క శక్తిని మనం ఆయన చూడగలుగుతున్నాడు. నిజమే, ఈరోజు మన మనోనేత్రములు తెరవబడలేనంత మాత్రాన, మన సమస్యకు పరిష్కారము లేదు అనేటటువంటి ఆలోచన ఉన్నంత మాత్రాన, ఈ సమస్య గొప్పదండి, ఈ బాధ నుంచి నేను బయటపడలేనండి, ఇది ఎందుకు వచ్చింది నా కుటుంబానికి, నా జీవితానికి, ఇవి సమస్య ఎందుకు వచ్చింది అనేటటువంటి ఆందోళనకు గురి చేయబడుచున్నటువంటి, అధైర్యానికి గురి చేయబడుతున్నటువంటి పరిస్థితులు మనం ఉండి ఉండవచ్చు. కానీ దాన్ని దాటగలిగినటువంటి ఆలోచన చేసినప్పుడు దాని వలన గొప్ప విజయాన్ని మనం పొందుకోగలుగుతాం. అందుకే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, తన చుట్టూ ఆవరిస్తున్నటువంటి, ఎదురవుతున్నటువంటి పరిస్థితులను చూస్తూ మనం తప్పక భయపడాల్సిందే అనేటటువంటి ఆలోచనకు వెళ్ళినటువంటి సందర్భంలో ఆ సమస్య గొప్పది కాదు, ఆ పరిస్థితి గొప్పది కాదు, దాన్ని దాటగలిగినటువంటి ఆలోచన వైపు, దాన్ని జయించగలిగినటువంటి ఆలోచన వైపు మన ప్రతి ఆలోచన నడిపించబడాలి. ఇదిగో ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నది. అధైర్యపడడానికి కాదు, బాధపడడానికి కాదు, వచ్చినటువంటి సమస్యను నేను జయించలేనటువంటి కృంగుబాటుతనానికి కాదు, కానీ దాన్ని జయించగలిగినటువంటి, ఎదిరించగలిగినటువంటి స్థితి వైపు మనం నడిపించబడాలి అనేదే దైవ సంకల్పము. అందుకే భయపడే నేత్రములు కాదు, కానీ ఎదిరించి పోరాడి జయించేటటువంటి నేత్రములు కావాలా. ఈ విధంగా ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు లోకముతోనూ ఈ పరిస్థితులతోనూ పోరాడి విజయం సాధించినటువంటి వ్యక్తులను ఎందరినో మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభు, మా చుట్టూన్నటువంటి పరిస్థితులను చూసి మేము భయానికి గురి చేయబడుతూ ఉండవచ్చు, కానీ మా మనోనేత్రములు వెలిగించబడినప్పుడు సమస్యను జయించగలము, పరిస్థితిని అధిగమించగలము. ఈ రోగము కావచ్చు, నొప్పి కావచ్చు, బాధ కావచ్చు, కన్నీరు కావచ్చు, దుఃఖము కావచ్చు, ఎడబాటు కావచ్చు, మరి ఏ రకమైనటువంటి పరిస్థితి అయినా దీన్ని జయించగలననే ఆత్మవిశ్వాసము పొందినప్పుడు నీవు మాతో తోడుగా ఉండి దాన్ని జయించే కృపను ఎలీషాకు ఇచ్చిన వలె మాకు కూడా ఇస్తావు అని ఉదయకాల సమయమున మీరు బయలుపరిచిన విధానమునకై మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, ఉద్యోగ స్థలాలతో, అణచివేతలతో, హింసలతో, ఇదిగో అవమానకరంగా మాట్లాడుచున్నటువంటి మాటలను బట్టి బాధపడుతున్నటువంటి బిడ్డలందరిని బట్టి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తూ ఉంటున్నాం. సమాధానమును, నెమ్మదిని, నీ కృపను, నీ నడిపింపును, ఆ పరిస్థితిని జయించేటటువంటి ఆలోచనను మీ నామంలో అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపుమని, పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలను నీ సన్నిధిని కాపుదలనుంచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడునుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.